హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏంటనుకుంటున్నారా? కాకరకాయ కూర చూసారా? కాకరకాయ కూర ఇలా వండామంటే ఎంత అన్నమైనా తినేస్తామన్నమాట అండి. టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూసారు కదా, నేనైతే కాకరకాయలు తీసుకుని మనం ఎన్ని కావాలితే అన్ని తీసుకోవచ్చండి కాకరకాయలు. నేనైతే పావు కేజీ కన్నా ఒక కాయ ఎక్స్ట్రా తీసుకున్నాను. అర కేజీ తెచ్చుకుని కొన్ని తీసేసాను అనమాట. తీసుకుని కొంచెం పైన అయితే చెక్కు తీసాను. చెక్కు తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదండి, మన ఇష్టము చెక్కు తీసుకోవడంలో. నేనైతే లైట్గా చెక్కాను, మీరు చెక్కకపోయినా పర్వాలేదు. లేతకాయలు అయితే లోపల ఉన్నది ఏమీ ఇక్క తీయనవసరం లేదు. ముదురుగా బాగా ఉంటాయి చూసారా, ఇక్క నల్లగా వచ్చేసి, అలాంటివి అయితే తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా తీసేసుకున్నాక మనం మొత్తం ఇలా చక్రాల్లాగా ఇక్కడ నేను కోసాను చూసారా, ఇలా చక్రాల్లో కోసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో ఉల్లికారం తయారు చేసుకుందాము. ఉల్లికారం ఏంటంటే అండి, జ ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసాను. అలాగే ఒక రెండు పచ్చిమిరకాయలు ముక్కలు కోసేసి ఒక మూడు నాలుగు చిన్న సైజు ఉల్లిపాయలు అనమాట అండి. పెద్దవి అయితే రెండు పాయలు వేసుకోవచ్చు, నేను చిన్న సైజు వేసాను, నాలుగు పాయల దాకా వేసాను అనమాట. అలాగే ఆడేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీ ఆడేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కోసుకున్న ముక్కలు పసుపు ఉప్పు వేసి ఇలా బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే బాగా నీరులా వస్తుంది అనమాట అండి. చూసారు కదా, ఇదిగోండి. ఇందులో కొంచెం మనం వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకున్నాం అనుకోండి, పైన చేదు కూడా పోతుంది అనమాట. పిండేసుకోవచ్చు, లేదు పిండలేకపోతే కనుక ఇలా కొంచెం బాగా మిక్స్ చేసేసుకుని ఒక్కరావు చేతితో పిండుకుంటే సరిపోద్ది అనమాట. చూసారుగా పచ్చగా వచ్చేసిన నీళ్ళు ఇలా వచ్చేస్తాయి అనమాట అండి. నీట్గా మంచినీళ్ళు పెట్టి కడిగేసుకుంటే. ఇలా మొత్తం శుభ్రం చేసుకున్నాక ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా పొయ్యి మీద మూకుడు పెట్టేసుకుని సరిపడగా నూనె పోసుకోవాలండి. నూనె పోసుకుని నూనె బాగా కాగాక మనం కోసి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు కొంచెం వడిలేదాకా వేపుకోవాలన్నమాట అండి. అంటే పచ్చిపోయేదాకా వేపుకుంటే కూర అనేది బాగుంటుంది అనమాట. చూసారుగా ఇక్కడ నేను వేపుతున్నాను. ఇలాగ మనం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటూ ఉంటే ఇదిగోండి ఈ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. మనకి ఇలా ఏగడాక ఒక పది నిమి పది నిమిషాలు పడుతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా ఏగాక మొత్తం అన్నీ కూడా మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలా ముందుగా కాకరకాయ ముక్కలు వేపుకుని కూర వండుకోవడం వల్ల కూర అనేది చాలా బాగుంటుందండి. చేదు అనేది కూడా అస్సలు ఉండదు. ఈ ముక్కలన్నీ తీసుకున్నాక అదే మూకుట్లో మనం నూనె ఇంకా కొంచెం పడితే వేసుకోవచ్చు. ఆ నూనెలోనే మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మిక్సీ చేసుకున్నాం కదండి, ధనియాలు ఇవంతా పేస్టు ఇలా వేసేసుకుని బాగా వేపుకోవాలన్నమాట అండి, పచ్చివాసన లేకుండా.
చూసారు కదా, ఇలా మొత్తం పచ్చి లేకుండా వేపుకోవాలండి. పచ్చి అంతా పోవాలన్నమాట. మనకు ఒక పది నిమిషాలన్నా పడుతుంది. సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇలా మొత్తం వేగాక అంటే చిన్న గోల్డ్ కలర్లో మారుతుంది కదండి, అప్పుడు కొంచెం పసుపు అలాగే సరిపడగా కారం ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటే ఉండాలన్నమాట అండి. ఇలాగ ఇలా మొత్తం కలుపుకుంటూ ఉండాలి. నూనె అయితే మనకి సరిపోలేదు కదండి ముక్కలు వేపిన నూనె, అందుకు మళ్ళీ కొంచెం నూనె అయితే పోసుకోవాలి. కాకరకాయ కూరలో నూనె ఎక్కువే పడుతుంది అనమాట అండి. మరీ నూనె తక్కువ వేసినా కూర అనేది టేస్ట్ రాదు. మనం చూసి వేసుకోవాలి నూనె. అలా ఈ మొత్తం అన్నీ వేగాక కొంచెం సరిపడగా వాటర్ అనేది వేసుకోవాలండి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని ఇలా గుజ్జులాగా కలుపుకోవాలి. ఇలా గుజ్జులాగా కలుపుకుని ఒక్క రెండు నిమిషాలు ఇలా ఉడుకుతుండగా ఇప్పుడు మనం వేపి పక్కన పెట్టుకున్న ముక్కలు వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారుగా ఇక్కడ నేను కలుపుతున్నాను ఇలాగా. ముందు వాటర్ అనేది ఒక చిన్న గ్లాసుడే వేసుకోవాలన్నమాట అండి. ఆ గుజ్జు అంతా కొంచెం ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, అలా ఉడికాక ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. కూర అనేది ఇంకా బాగా ఉడుకుతుంది అనమాట. ముందు కొంచెం వాటర్లో అలా ముక్కలకి అన్నీ బాగా పడతాయి అన్నమాట. అందుకు అలా కొంచెం వాటర్ వేసి ఆ ముక్కలు వేసి బాగా దగ్గరకు ఉడికించేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనం కూర ఉడకడానికి ఇలా కొన్ని నీళ్ళు వేసుకుంటే, అంటే ఇంకొంచెం చిన్న గ్లాసు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వేసుకున్నాక మనకి ఏమన్నా ఉప్పు కారం తక్కువగా అనిపిస్తే కనుక కొంచెం వేసుకోవాలి. చూసారుగా నేనైతే కొంచెం కారం వేసాను అనమాట అండి. ఇప్పుడు మనం ఒక్క పది నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే కూర అనేది బాగా వస్తుంది. మీకు కావాలి అనుకుంటే కొంచెం చింతపండు చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. చింతపండు అంటే నానబెట్టుకుని చిక్కగా గుజ్జులా వేసుకోవాలన్నమాట అండి. ఈ కూరలో బాగుంటుంది టేస్టు, చేదైతే అస్సలు ఉండదు. లేదు వద్దనుకుంటే మానేయవచ్చు. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే మీకు బాగా వస్తుంది అనమాట టేస్ట్ అనేది. నేనైతే వేయలేదనుకోండి, మనకు కావాలంటే వేసుకోవచ్చు అనమాట, అందుకు చెప్తున్నాను నేను. చూసారు కదా, కూర అయితే మనం పది నిమిషాలు ఇలా ఉడకపెట్టుకుంటే సిమ్లో పెట్టుకుని ఫ్రైలా వస్తుంది, అలాగే కూరలా కూడా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. అన్నం అయితే తినే కొద్దీ తినాలన్నంత టేస్ట్ వచ్చింది. చాలా బాగుందన్నమాట. గుమగుమలాడిపోయింది అంతే కాకరకాయ కూర అంటే. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.